హాయ్ ప్రియమైన శ్రోతలు, ఫణికిరణ్స్ అక్షర ప్రపంచానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీ ముందుకి నా మొదటి ఆడియో రచనని తీసుకొస్తున్నాను. ఆలస్యం ఎందుకు, కథలోకి వెళ్ళిపోదామా? తొలి ఆడియో రచన మీ ముందుకు వచ్చేసిందండి. రచన పేరు అర్ధాంగి అర్థమైన వేళ. రచన ఫణికిరణ్, వాయిస్ ఓవర్ ఫణికిరణ్. కథలోకి వెళ్ళిపోదాము.
ఏమండి, ఇదిగోండి మీకు ఇష్టమైన అల్లం టీ, తాగి పార్కుకు వెళ్ళండి. మీరు వచ్చేసరికి వేడివేడి వామాకు బజ్జీలు సిద్ధం చేస్తాను అంటూ తన చేతికి టీ కప్ ఇచ్చి వెళుతున్న భార్య అనితను చూస్తూ టీ తాగడంలో నిమగ్నమయ్యాడు దివాకర్. కాసేపటికి సన్నజాజులు కోసుకుందామని బయటకు వచ్చిన అనిత ఇంకా వాలు కుర్చీలోనే కూర్చున్న భర్తను చూసి, ఏంటండి ఇంకా బయలుదేరలేదు, అక్కడ మీ స్నేహితులు ఎదురు చూస్తూ ఉంటారు అంది. వెళ్ళాలని లేదు అన్నాడు. ఏమైందండి, ఒంట్లో నలతగా ఉందా అంటూ గాబరాగా తన నుదుటిపైన ఛాతీపైన చేయి వేసి పరీక్షిస్తూ కంగారు పడుతున్న భార్యను తదేకంగా చూశాడు. ఉండండి, జానుకు ఫోన్ చేసి రమ్మంటాను అంటూ కంగారుగా వెళ్ళబోయిన భార్య చేయి పట్టుకుని, నాకు బాగానే ఉంది, ఊరికే బోర్ కొట్టింది, అందుకే వెళ్ళను అన్నాను అన్నాడు. నిజంగా అంతేనా అనుమానంగా అడిగింది. ఊ అంటూ తలూపాడు. అయితే మీరు కూర్చోండి, నేను వేడిగా బజ్జీలు వేసి తీసుకొస్తాను అని లోపలకు వెళ్ళింది. భార్య తెచ్చిన పూల సజ్జను తీసుకుని మేడ మీదకు దారి తీశాడు దివాకర్. పూలు కోస్తున్న దివాకర్ మనసు మూడు రోజులు వెనక్కు వెళ్ళింది. భార్య ఊరు వెళ్లడంతో పార్కులో స్నేహితులతో కొంచెం ఎక్కువసేపు కూర్చున్న సమయంలో తెలిసింది తన స్నేహితుడు హాస్పిటల్లో ఉండి ఆ రోజే డిశ్చార్జ్ అయ్యి వచ్చాడని. కనీసం ఫోన్ చేయలేదేమిటా అనుకుని మర్నాడు ఆఫీసు నుండి వస్తూ చూడడానికి వెళ్ళాడు. తను వెళ్ళేసరికి నీరసంగా ఉన్న స్నేహితుడు నీళ్లు తీసుకోవడానికి కష్టపడుతుంటే తనే అందించాడు. ఏంట్రా ఇది, మీ వాడు వచ్చి అప్పుడే వెళ్ళిపోయాడా నిన్ను ఇలా వదిలేసి? చిరుకోపంగా అడిగాడు తను. ఓ వేదాంతం నవ్వు నవ్వాడు వాడు అంత నీరసంలోనూ. ఏ కాలంలో ఉన్నావురా నువ్వు, ఇంత అమాయకుడు ఏంటిరా అన్నట్టుంది వాడు గొంతులో పలికిన భావం. అంటే అర్థం కాక అడిగాడు తను. రెక్కలు విప్పుకుని విశాల ప్రపంచంలో విహరించే పిల్లలు వచ్చి మనం బాగోకపోతే చూస్తారని ఎలా అనుకున్నావురా? వాడి గొంతులో వెటకారం ధ్వనించింది. అదేంట్రా, వాళ్ళు చూడకపోతే ఎవరు చూస్తారు? నీ భార్య పోయి రెండేళ్ళు అవుతోంది కూడా ఆశ్చర్యంగా అన్నాడు తను. నిజం చెప్పమంటావా, నా కొడుకు కదలలేనంత బిజీట. పైగా ఎక్కడో దేశాల ఆవల ఉన్న నాకు ఇప్పుడు ఉన్న పళంగా రావడానికి టికెట్స్ దొరకవు. ఎక్కువ ధర పెట్టి టికెట్ కొనే కంటే ఆ డబ్బు నీకు ఖర్చులకు ఉపయోగపడుతుందని పొదుపు పాఠం చెప్పాడు. డబ్బు నీ అకౌంట్లో వేశాను, నీకేమీ పర్వాలేదు అని ఫోన్లోనే ధైర్యం చెప్పాడు. వాడి గొంతులో అంతర్లీనంగా బాధ తొంగి చూసింది. అదేంట్రా విస్తుపోతూ అన్నాడు తను.
అదంతేరా, మనం ఎలా ఉన్నా ఏమన్నా ఏం చేసినా మనల్ని కంటిపాపల్లా కాచేది మన భార్యలే. మనకి మగాడిని అన్న పొగరెక్కువ. మనమేదో వాళ్ళని ఉద్ధరించడానికే ఉన్నాము, మనమే లేకపోతే వాళ్ళు ఆఫ్టరాల్ అని తక్కువ చేస్తాం. నిజానికి వాళ్ళు లేకపోతే మనమే లేము. అర్ధభాగమైన అర్ధాంగిని అర్థం చేసుకోవడం అనే మాటని మగాళ్ళ అన్న అహం అసలు గుర్తు చేసుకోదు. అర్థం చేసుకునేసరికి ఆ అర్ధభాగం మన నుండి దూరం అయిపోతుంది. ఆ తర్వాత అర్థం చేసుకున్న ఉపయోగం ఉండదు. భార్యను అర్థం చేసుకోవడంలో అరక్షణం కాదు, జీవితకాలం ఆలస్యం చేశాను. దాని ఫలితం ఇదిగో ఇలా అనుభవిస్తున్నాను. పశ్చాత్తాపం కనిపించింది వాడి మాటల్లో. స్నేహితుడి మాటలకి ఆలోచనల్లో పడ్డ తను వాడి పిలుపుకి వాడి వైపు చూశాడు. దివాకర్, నేను చేసిన తప్పు నువ్వు చెయ్యకురా. ఇందాక నేను నీళ్లు తీసుకోవడానికి కష్టపడుతుంటే సాయం చేశావు. ఇలా ఎప్పుడైనా నీ భార్యకి సాయం చేశావా? చేసుండవు, నాకు తెలుసు. నిన్ను మొదటి నుండి ఎరుగుదును. నీ భార్య నిన్ను ఏనాడు పల్లెత్తు మాట అనుండదు. కానీ ఒక్కసారి ఆమె స్థానంలో నిన్ను నువ్వు ఊహించుకో. ఏళ్ళు కాదు, క్షణకాలం కూడా తట్టుకోలేవు. అది భార్యగా మన జీవితాల్లోకి వచ్చే స్త్రీ అంటే. అర్ధాంగి అన్న ప అన్న పదానికి అసలైన నిర్వచనం వాళ్ళు. అనుభవసారం పలికింది వాడి గొంతులో. భార్య మువ్వల పట్టీల సుతిమెత్తని శబ్దానికి ఆలోచనల్లోంచి బయటకు వచ్చి మెట్ల వైపు కదిలాడు దివాకర్. వేడిగా బజ్జీలు వేసి తీసుకొచ్చింది అనిత. దివాకర్ కనపడకపోవడంతో ఎక్కడికి వెళ్ళాడా అనుకుంది. అంతలోనే వచ్చి తన చేతిలో సన్నజాజులు నింపిన సజ్జను పెట్టి బజ్జీల పళ్ళెం తీసుకుని వాలు కుర్చీలో కూర్చుని బజ్జీల రుచిని ఆస్వాదిస్తూ తినడంలో నీలమైన భర్తని విస్మయంగా చూసింది. పెళ్ళైన ఈ ముప్పై సంవత్సరాలలో ఏనాడు పూలు కోయని, అసలు పూల మొక్కల వైపే చూడని భర్త ఈరోజు పూలు కోసి తీసుకురావడం వింతగా ఉంది అనితకు. త్వరగా పూలు కట్టుకో, లేదంటే వాడిపోతాయి, అసలే సున్నితమైనవి. దివాకర్ మాటలకు విస్మయంలోంచి బయటకొచ్చి దారం తీసుకుని అక్కడే కూర్చుని పూలు కడుతూ తలెత్తి చూసింది. తననే తదేకంగా చూస్తూ తాను చూడగానే చూపు మరల్చుకున్న భర్త సరికొత్త ప్రవర్తనకు అయోమయంలో పడింది. అకస్మాత్తుగా ఆకాశం మేఘావృతమై చిరుజల్లులు పడడం మొదలైంది. పెరటివైపు వేసిన బట్టలు తీయలేదని గుర్తుకొచ్చి కడుతున్న పూలను వదిలి లేవబోయిన అనితను వారించి తాను లేచి బట్టలు లోపలికి తీసుకొచ్చాడు దివాకర్. భర్త ప్రవర్తనకి అయోమయంలో పడి పూలు కడుతున్న అనిత తన నాసికాపుటాలకు కమ్మగా తగిలిన కాఫీ వాసనకు తలెత్తి చూసింది. పొగలు క్రక్కుతున్న కాఫీ కప్పుతో ఎదురుగా నుంచుని ఉన్నాడు దివాకర్.
కడుపుతో ఉన్నప్పుడు కానీ, బిడ్డలు పుట్టినప్పుడు కానీ అసలు ఏనాడు తన గురించి ఆలోచించని భర్త ఈనాటి కొత్త ప్రవర్తనకి తగులుతున్న షాక్ల నుండి అతి కష్టం మీద కోలుకుంటూ కాఫీ కప్పు అందుకుంది. వాతావరణం ఇలా ఉన్నప్పుడు అలా కూర్చుని వేడి కాఫీ తాగడం నీకు ఇష్టం కదా అన్న భర్తని కళ్ళు విప్పార్చి చూసింది. తాను విన్నది అబద్ధమా లేక తాను చూస్తున్నది అబద్ధమా అర్థం కాలేదు. పెళ్ళైన దగ్గర నుండి చూస్తూనే ఉన్నావుగా నన్ను, అలా చల్లారకుండా తాగు అని ఫోన్ చూడడంలో నిమగ్నమయ్యాడు దివాకర్. రాత్రి పడుకుందే కానీ ఆలోచనలు వీడలేదు అనితను. తన మరదలికి ఒంట్లో బాగోలేదని, ఆపరేషన్ చేయాలన్నారని తోడుగా ఉండడానికి రమ్మని తమ్ముడు ఫోన్ చేస్తే నాలుగు రోజులు వెళ్ళి ఉదయమే వచ్చింది. తాను డిగ్రీ పూర్తి చేసి కాలేజీలోంచి అడుగు బయటపెట్టిన వారానికే పెళ్ళై అత్తారింట్లో అడుగుపెట్టింది. వారం రోజుల్లోనే ఆ ఇంటి వాతావరణం అర్థమైంది. మగవారి ఆధిపత్యం ఎక్కువని, ఆడవారికి అంత స్వేచ్ఛ లేదని తెలిసి మౌనంగా ఉండిపోయింది. అది కూడా తన అత్తగారి కోసం. భర్త అయినా తనని మాటలని ఆధిపత్యం చూపించాడేమో కానీ అత్తగారు మాత్రం పల్లెత్తు మాట అనలేదు. తల్లి కంటే ఎక్కువగా చూసింది. ఆవిడ అవసాన దశలో ఉన్నప్పుడు అన్న మాటలు తనకి ఇంకా గుర్తున్నాయి. అమ్మాయి, ఈ ఇంటి మగవారు పరమ మూర్ఖులు. ఆడవాళ్లంటే ఇంటికి వచ్చే శాశ్వత బానిసలన్న భావం నరనరానా జీర్ణించుకున్న మగాళ్ళు. నా కొడుకుని కొంతవరకు ఆ భావాలు పూర్తిగా ప్రభావం చూపకుండా పెంచినా తండ్రి రక్త ప్రభావం ఇంకా ఉంది. వాడి వల్ల నీ మనసుకు తట్టుకోలేని గాయమైనా, భరించలేని బాధ కలిగినా వాడిని వదిలి వెళ్ళడానికి ఏమాత్రం సందేహించకు. వెళితే ఎలా బ్రతకాలి అని ఆలోచించకు. నా పుట్టింటి వారు నాకు పసుపు కుంకాలుగా ఇచ్చిన ఆస్తిని నీ పేర రాసి రిజిస్టర్ చేసి లాయర్ దగ్గర ఉంచాను. మీరెందుకు ఈ పని చేయలేదని నీకు అనిపించవచ్చు. ఆనాడు నేనున్న స్థితిగతులు వేరు, ఈనాటి సామాజిక పరిస్థితులు వేరు. నీకు పుట్టిన ఆడపిల్లని ఆంక్షల మధ్య పెంచకు, మగపిల్లాడిని మనిషిగా పెంచు. అదే నేను కోరే ఆఖరి కోరిక అంటూనే తన చేతిలో కన్ను మూసింది అత్తగారు. ఇంకా పడుకోలేదా? ఇలా ఆలస్యంగా పడుకుంటే ఆరోగ్యం పాడవుతుంది, పడుకో అంటూ తన మీద చెయ్యేసి పడుకుంటున్న భర్తని ఓ క్షణం తేరిపారా చూసింది. అది కల కాదు నిజమని తెలుస్తుంటే నెమ్మదిగా నిద్రలోకి జారింది అనిత. అర్ధాంగి అర్థమైన వేళ తొలి భాగం విన్నారు. మరో భాగంతో మీ ముందుకొస్తాను. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయాలని కోరుకుంటున్నాను. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ని ఆన్లో ఉంచుకోండి. తుది భాగంతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. మీ ఫణికిరణ్.